సిఐడి మాజీ ఏఎస్పీ విజయపాల్కు ఒంగోలు GGHలో వైద్య పరీక్షలు చేయించారు పోలీసులు. రఘురామకృష్ణరాజుపై కస్టోడియల్ టార్చర్ కేసులో విజయపాల్ నిందితుడిగా ఉన్నారు. ఈ క్రమంలో విచారణాధికారిగా ఉన్న జిల్లా ఎస్పీ దామోదర్ ఎదుట నిన్న విజయపాల్ హాజరయ్యారు. విచారణ అనంతరం రాత్రి తొమ్మిది గంటలకు అరెస్ట్ చేశారు. రాత్రి ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్లో ఉన్నారు విజయపాల్. అతన్ని కోర్టులో హాజరుపరిచేందుకు రిమాండ్ రిపోర్ట్ సిద్ధం చేస్తున్నారు పోలీసులు. రఘురామకృష్ణరాజుపై కస్టోడియల్ టార్చర్ కేసులో అరెస్టైన విజయపాల్ ను కాసేపట్లో కోర్టులో హాజరుపరచనున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో అరెస్ట్ అయిన మాజీ సిఐడి ఏఎస్పీ విజయపాల్ను ప్రస్తుతం ఒంగోలు పోలీసులు గుంటూరు కోర్టుకు తరలిస్తున్నారు. ఏదైతే ఈ కేసుకు సంబంధించి రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్కి సంబంధించి ఆ కేసులో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఉన్న ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ నిన్న సాయంత్రం ఆయన అరెస్ట్ చేసిన నేపథ్యంలో ప్రస్తుతం ఆ రిమాండ్ రిపోర్టు రెడీ చేసిన అనంతరం ఆయనకు అన్ని వైద్య పరీక్షలు చేసి ఆ గుంటూరు కోర్టుకు తరలిస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్లో చూస్తున్నాం, ఏదైతే ఆ జిల్లా ఎస్పీ కార్యాలయం నుంచి ఆయన విజయపాల్ సిఐడి మాజీ ఏఎస్పీ విజయపాల్ను ప్రస్తుతం ప్రత్యేక వాహనం ద్వారా గుంటూరు కోర్టుకు తరలిస్తున్నారు ప్రకాశం ఎస్పీ దామోదర్. ప్రస్తుతం విజువల్లో మనకి కనిపిస్తున్నట్టుగా ఏదైతే ప్రత్యేక సెక్యూరిటీ మధ్య విజయపాల్ను ప్రస్తుతం గుంటూరుకు తరలించే కార్యక్రమాన్ని చేపట్టారు. గత కొద్ది రోజుల క్రితం ఈ కేసుకు సంబంధించి ఓసారి విచారణ దాదాపు ఏడు గంటల పాటు విచారణ చేసిన పోలీసులు నిన్న మరోసారి విచారణ పిలిచారు. దాదాపు ఉదయం పదకొండు గంటల సమయం నుంచి ఆ రాత్రి వరకు విచారణ పూర్తి చేసిన అనంతరం రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఆయన్ని అరెస్ట్ చేసినట్టు జిల్లా ఎస్పీ ఆర్ దామోదర్ ప్రకటించారు. రాత్రి ఆయన్ను ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్లోనే ఉంచి ఈరోజు ఉదయం దాదాపు రిమాండ్ రిపోర్ట్ను మధ్యాహ్నం వరకు రెడీ చేసిన అనంతరం ఆయనకు వైద్య పరీక్షలు ప్రతి వైద్యులను తీసుకొచ్చిన తర్వాత వైద్య పరీక్షలు కూడా తాలూకా పోలీస్ స్టేషన్లోనే పూర్తి చేశారు. అయితే ఆ తాలూకా పోలీస్ స్టేషన్ నుంచి జిల్లా ఎస్పీ కార్యాలయానికి ప్రత్యేక వాహనం ద్వారా ఇక్కడకు తీసుకొచ్చిన అనంతరం ఇక్కడ పూర్తి చేయాల్సిన ఫార్మాలిటీస్ మొత్తం పూర్తి చేసిన తరువాత ఆయన్ను ప్రత్యేక వాహనం ద్వారా గుంటూరు కోర్టుకు తరలించారు. అయితే ఈ కేసు విషయంలో ఏ ఫోర్గా ఉన్న విజయపాల్ ప్రస్తుతం అరెస్ట్ అయిన నేపథ్యంలో మిగతా కేసు ఎలా ముందుకెళ్ళిపోతుందనే అంశం కూడా ఉత్కంఠగా మారింది. ఈ కేసుకు సంబంధించి అటు హైకోర్టుతో పాటు సుప్రీంకోర్టు వరకు బెయిల్ కోసం ప్రయత్నించిన విజయపాల్ ఏఎస్పీ విజయపాల్ ఎవరై మాజీ ఏఎస్పీ విజయపాల్ ఎవరైతే ఉన్నారో ఆయనకు సుప్రీంకోర్టులో కూడా ఊరట లభించని నేపథ్యంలో నిన్న తప్పనిసరి పరిస్థితుల్లో విచారణకు హాజరయ్యారు. ఆ తర్వాత అరెస్ట్ అయిన పరిస్థితుల్లో ప్రస్తుతం ఆయన్ని గుంటూరు కోర్టుకు పోలీసులు తరలిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ కో ఈ కేసు విచారణ పూర్తయిన అనంతరం మిగతా A one, A two, A త్రీగా ఉన్న అటు డీజీ సునీల్ కుమార్తో పాటు పిఎస్ఆర్ ఆంజనేయులు, అదేవిధంగా ఏ త్రీగా ఉన్న జగన్మోహన్ రెడ్డితో పాటు ఏ ఫైవ్ ప్రభావతి జీ జీజీహెచ్ సూపరింటెండెంట్గా ఉన్నారు. ఈ కేసు సంబంధించి ఎటువంటి సంచలనాలు నమోదవుతున్నాయి నమోదవబోతున్నాయనే అంశం మాత్రం ప్రస్తుతం ఉత్కంఠగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం ఇక్కడున్న తాజా పరిస్థితి. కెమెరామెన్ నారాజ్తో సురేష్.